నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. ఢిల్లీ నుంచి ఎవడొస్తాడో రండి బై, చల్ దేఖలేంగే ఔరేక్ దక్కా కేసీఆర్ పక్కా, దేఖలేంగే గల్లీలా, దేఖలేంగే దేఖలేంగే జిల్లాలా, దేఖలేంగే. ఇది తెలంగాణ గణేష్ నిమజ్జనోత్సవంలో గత రెండేళ్లుగా కొనసాగుతున్న హవాని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. అవును, పాటల తూటాలు పేలుతుందని మరోసారి నిరూపితమైంది. పాట తూట అనేది చరిత్రలలో ఎన్నోసార్లు రుజువైంది. స్వతంత్ర కాలం నుంచి పాటలకు అంత వాల్యూ, అంత ప్రభావం కూడా ఉంది. నాటి స్వతంత్ర పోరాటం నుంచి తెలంగాణ ఉద్యమం వరకు పాటల తూటా పేలుతుంది, పేలుతూనే ఉంది. పాట యంత్రమై తంత్రమై సాగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. చరిత్రను ఒక్కసారి తిరిగేస్తే పాట గొప్పతనం మళ్లీ బయటకు వస్తుంది. మాకద్దు తెల్లదొరల పాలన, మాకద్దు తెల్లదొరలతనం అనే పాట స్వాతంత్ర పోరాటంలో మైలురాయి.
కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము.
తెలంగాణ సాయుధ పోరులో బండెనక బండి కట్టి అనే సాంగ్ ఇప్పటికీ రోమాలు నిక్కబొడుచుకునేలా చేస్తుంది.
బండెనక బండి గట్టే పదహారు బళ్ళు గట్టే ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సరుకరోడా.
బండి యాదగిరి పాట నిజాం ప్రజలంతా తిరగబడి హుక్కుపాదం మోపినంత పనిచేసింది. తెలంగాణ సమాజమంతా నిజాంపై తిరుగుబాటు చేసేలా చేసింది. ఆ తర్వాత మలిదశ